మన మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్న జవహర్ మున్సిపల్ కార్పొరేషన్లో గత 10 రోజులుగా ఇక్కడ డ్రైనేజ్ నీరు మరియు వర్షం నీరుతోని ఈ స్కూలు ఏదైతే ప్రధాన ద్వారం ఉందో, ప్రధాన ఎంట్రన్స్ ఇది, ఈ ఎంట్రన్స్లో స్కూల్ పిల్లలు పోవడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి సోషల్ మీడియాలో నేను వీడియో చూసిన. అంటే అధికారులు పట్టించుకోవడం లేదు అని చెప్పి మా నాయకుడు సోషల్ మీడియాలో పెట్టడంతో మా వంతు బాధ్యత మా బీజేపీ పార్టీ ఈరోజు మా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం ఎక్కడైతే స్కూల్స్ కానీ మహనీయుల విగ్రహాలు కానీ పరిశుభ్రం చేయాలి, లేకపోతే పరిసర ప్రాంతాలన్నీ మంచిగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ఈ దీనస్థితిలో ఉన్న ఈ స్కూలు, జిల్లా పరిషత్ హై స్కూలు, ఈ స్కూల్లో దాదాపుగా ఒక 800 మంది స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటారు. కానీ పిల్లలకి సరైన వసతులు లేక, ముఖ్యంగా ఈ ప్రధాన ద్వారం ఏదైతుందో డ్రైనేజ్తో మొత్తం మురికి నీళ్లు, ఈ మురికి నీళ్లతో నిండిపోవడంతో పిల్లలు గేట్లకు వెళ్ళి గోడల మీదకి ఎక్కుకుంటూ పోతూ ఉన్నారు. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు చెప్పిన మాటలకు ఇక్కడ ఉన్న ఈ పరిస్థితికి ఏమైనా పొంతన ఉందా అని ముఖ్యమంత్రి గారిని, అలాగే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు, ఆయన తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం వ్యాపారాలు మాత్రమే చూసుకుంటాడు. నాకు ఏంది 20 కాలేజీలు ఉన్నాయి, 30 స్కూల్స్ ఉన్నాయి, నాకు 2 హాస్పిటల్స్ ఉన్నాయి, ఇట్లా నేను ఇప్పుడు 50 మెడికల్ షాపులు ఓపెన్ చేస్తున్నా, 50 బండ్లు ఓపెన్ చేస్తున్నా. నీ వ్యక్తిగత ఎజెండాతోనే నువ్వు ఎమ్మెల్యేగా గతంలో మంత్రిగా పనిచేసిన జవహర్ నగర్ గుండకాయ అన్నావు, ఒక్క పని చేయలేదు. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఇక్కడ కనీసం పరిస్థితిని చూసే పరిస్థితిలో కూడా నువ్వు లేవు. ఇట్లా ఇలాంటి వారు ఎమ్మెల్యే ఎన్నుకోవడం వలన ప్రజలు ఏ స్థితిలో ప్రజలు ఈరోజు బాధపడతా ఉన్నారు. నువ్వు ఎన్నికల సమయంలో వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుంటావు, కానీ నిజంగా ప్రజా సమస్యలపై నిజంగా ఈ కలెక్టర్ దృష్టి, కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారైనా కనీసం ఈ పరిస్థితిని చూసి, ఎమ్మెల్యే అయితే ఎట్లయినా స్పందించాడు, జిల్లా కలెక్టర్ గారు కనీసం, ఎందుకంటే ఈరోజు ఏదో స్కూళ్ళల్లో పోయి పరిశీలనిస్తున్నారు, కానీ నిజంగా పరిశీలించాల్సింది, నిజంగా పరిస్థితులు తెలుసుకోవాల్సిన అవసరం ఈ జవహర్ నగర్లో ఉన్న ఈ స్కూల్లో ఇక్కడ పేద పేద విద్యార్థులు, అంటే చాలామంది ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి బతుకు తెరువు కోసం ఈ ప్రాంతంలో నివసిస్తున్న వారు. కాలనీలలో డ్రైనేజ్ వ్యవస్థ అట్లే ఉంది. ముఖ్యంగా ఈ స్కూల్లో వందల మంది చదువుతున్న ఈ స్కూల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి కమిషనర్ గారు మీకు అంటే ఇక్కడ ఒక 200 మీటర్ల దూరంలో ఉంటారు, అక్కడ వాళ్ళకు కనిపిస్తలేదు, జిల్లా కలెక్టర్ ఆఫీసు కనిపిస్తలేదు, ఇక్కడ నాయకులకు కనిపిస్తలేదు. ఇవన్నీ కూడా అంటే ప్రజలు పడుతున్న, ఈ విద్యార్థులు పడుతున్న అవస్థని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఈ రేవంత్ రెడ్డి గారు రోజు ఇప్పటికే 55 సార్లు పోయిండు అనుకుంటున్నారు ఢిల్లీకి. ఒక్కసారి మా జవహర్ నగర్ రా, ఇక్కడ ఉన్న బాధలు, ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ పేద బతుకులు ఎట్లుంటాయో తెలుస్తుంది. ఎందుకంటే నువ్వు సిటీలో నిన్న వర్షం నీరుతోని ఏదో అక్కడ పోయి వచ్చినట్టున్నారు. నిజంగా నీకు ప్రజల మీద కానీ, ఈ జవహర్ నగర్ మున్సిపల్ ప్రజల మీద ఏమన్నా అవగాహన ఉండి ఏమన్నా ప్రజల కోసం చేయాలనుకుంటే అధికారులు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నాయకులు అందరూ కూడా ఈ పరిస్థితిని చూసి కనీసం స్పందిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా వంతు బాధ్యతగా ఈరోజు స్కూల్లో ఉన్న పరిస్థితులను చెత్త చెదారం శ్రమదానం చేయాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది.
ఇక్కడ దాదాపుగా 800 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ మల్లారెడ్డికి ఎట్లుంటుందంటే పైసలు, ఓట్లు ఉన్న వాళ్ళకి పైసలు ఇచ్చి ఓట్లు వేయించుకుంటాడు. కానీ ఇక్కడ విద్యార్థులకు అంటే ఓట్లు లేవని చెప్పి నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాడు. ఇక్కడ దాదాపుగా 1.5 ఇయర్ నుంచి కూడా ఏ అధికారి కానీ ఎక్కడ ఏ నాయకుడు కానీ సందర్శించలేదు. కనీసం ఇప్పటికైనా సోయి తెచ్చుకొని అయ్యా మల్లారెడ్డి గారు, లేకపోతే ఇంకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు కనీసం స్పందించాలని కోరుకుంటున్నాను.